సన్నవడ్లకు బోనస్ ఇవ్వడంతో రైతు కళ్లల్లో ఆనందం. రైతులు దళార్లకు వడ్లు అమ్మి మోసపోవద్దు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్మి రైతులు గిట్టుబాటు ధర పొందాలి. చింతలపల్లిలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదివారం సంగెం మండలం చింతలపల్లి గ్రామంలో ఝాన్సీ లక్ష్మీబాయి గ్రామైక్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. 500 రూపాయలు బోనస్ ఇవ్వడంతో రైతు కళ్లల్లో ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. రైతు పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించాలని, ఏ గ్రేడుకు 2320, కామన్ రకానికి 2300 ధర చెల్లిస్తుందని, రైతులు దళార్లను ఆశ్రయించి మోసపోవద్దని సూచించారు. అలాగే చింతలపల్లి గ్రామానికి చెందిన రైతు దారావత శ్రీనివాస్కి 284 క్వింటాల సన్నవడ్లకు 1,42,000 రూపాయల బోనస్, బోడ నరసింహ 150 క్వింటాల సన్నవడ్లకు 75,000 బోనస్ లభించడంతో రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
75,000 నాకు బోనస్ పడ్డది. నాకు మంచిగానే లాభం.
వరేస్తే 5,670 ఎకరాలు సన్నవడ్లే వేశారు. అదేవిధంగా చూస్తే దొడ్డు రకాలు వచ్చి 630 ఎకరాలు మాత్రమే వేయడం జరిగింది. దిగుబడి చూస్తే 13,041 మెట్రిక్ టన్స్ వస్తుంది అంచనా, పెరగొచ్చు ఇంకా. దొడ్డు వడ్లు వస్తేనేమో 1,512 మెట్రిక్ టన్స్ మాత్రమే. అంటే ఏ స్థాయిలో వాస్తవంగా నేను కూడా ఒక 2 ఎకరాలు సన్నవడ్లు వేద్దామంటే నాకు మామూలు సలహా యాసింగ్లో సన్నవడ్లు నేను వచ్చు కదా క్వింటాల్కి వడ్లు వేసిన 5% సన్నవడ్లు వేసారు. రైతులకు ఈ ప్రభుత్వం ఇస్తున్న బోనస్ వలన అంటే ఎకరాకు ఒకటికి మీరు చూస్తే తక్కువలో తక్కువ 25 క్వింటాలు వండుతున్నాయి అని అనుకుంటే 12,500 రూపాయలు అదనంగా కలిసి వస్తున్నది. ఇవాళ పంట వేయడం కూడా పెరిగింది, గతంలో పోలిస్తే వేసే విస్తీర్ణం కూడా పెరిగింది. ఒకసారి చూస్తే మీరు మొత్తం రాయిలో రబీలో గతంలో 14 లక్షల ఎకరాలలో సన్నాలు వేస్తే ఈసారి 23,52,000 ఎకరాలలో అంటే దగ్గర దగ్గర 68% వరకు మనకు విస్తీర్ణం పెరిగింది అని అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఈరోజు మనం చూస్తే టోటల్గా 50,61,000 ఎకరాలలో మనం 50,61,000 లక్షల టన్నులు దిగుబడి వస్తున్నది. నేను ఎందుకు చెప్తున్నానంటే కాళేశ్వరము పట్టించుకుంటలేరు, మేడిగడ్డ పట్టించుకుంటలేరు. అక్కడ ఇసుక బస్తాలు ఎత్తే నీళ్ళు ఆగవచ్చు, ఆ నీళ్లు అందితే రైతులకు జరుగు అని చెప్పి రైతులు నష్టపోతున్నారు అని. ఆ మధ్యకాలంలో కొంత నీళ్లు వెనక ముందు అయినందుకు మొత్తం పొలాలన్నీ ఎండిపోయినాయి, అసలు పంటలే పండే పరిస్థితి లేదు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు ఏ విధమైన ప్రచారం చేసిందో మీరు ఒకసారి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్నగాక మొన్న జాతీయ జలవనరుల శాఖకు సంబంధించిన నిపుణులు వాళ్ళు ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మేడిగడ్డ ఎట్లయితే కుంగిపోయిందో సుందిల్ల అన్నారం కూడా మీరు నీళ్లు గిట్ల ఆపే పరిస్థితి వస్తే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, డేంజర్ కూడా అవుతుంది అని వాళ్ళు హెచ్చరించడం జరిగింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కట్టి ఈ ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా మళ్ళీ తప్పుడు ప్రచారంతో ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెట్టాలని ప్రయత్నం చేయడం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. నిన్నాక మొన్న పెద్ద ఏదో బహిరంగ సభ చూసాం మనందరికీ.